హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Pallavi. Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ అండి. చాలా ఈజీగా సింపుల్ వేలో చూపించబోతున్నాను. ఎక్కువ మసాలాలు వాడకుండా చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు అండి ఈ గుత్తి వంకాయ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మనకు పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లలో పెడతారు కదా, సేమ్ అదే టేస్ట్తో చేసుకోబోతున్నాం అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోండి. మనం కర్రీ ఏ గిన్నెలో చేసుకుంటామో అదే ప్యాన్ పెట్టేసుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు, ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవి వేయడం వల్ల కర్రీ టేస్ట్, టెక్స్చర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కొంచెం కలర్ వస్తే చాలన్నమాట. ఇక్కడ నేను ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్స్ కూడా మంచిగా వేగిపోయాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది కంప్లీట్గా చల్లారాలి. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పప్పు దినుసులు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు చెక్క, ఒక 4-5 లవంగాలు, అలాగే కొద్దిగా షాజీరా, ఈ మాత్రం మసాలాలు అయితే సరిపోతాయి అన్నమాట. ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, కర్రీకి సరిపడా కారం అనేది నేను ఇక్కడే వేసేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండును కూడా వేసేసుకోండి. వాటర్ పక్కన పెట్టేసుకోండి. ఓన్లీ చింతపండును వేసుకొని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకోండి. అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఇక్కడ వంకాయలు నేను ఒక హాఫ్ కేజీ వరకు తీసుకుంటున్నానండి. 500 గ్రామ్స్ వంకాయలు ఉంటాయి. ఇందులో మనకి బ్లాక్ కలర్ ఉంటాయి, ఇలా ముళ్ళు వంకాయలు ఉంటాయి, తెల్ల వంకాయలు ఉంటాయి. మీరు ఏ వంకాయలైనా తీసుకోవచ్చు. ఇలా గుత్తిగా కట్ చేసుకోవాలన్నమాట. మధ్యలోకి ఒక 4 ఘాట్లు పెట్టుకొని చెక్ చేసుకోండి. పురుగులు ఉన్నాయో పుచ్చులు ఉన్నాయో చూసుకొని కట్ చేసుకొని వేసుకోండి. ఈ వంకాయలతో కర్రీ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఈ వంకాయలు అవైలబుల్గా ఉంటే ఇవే తీసుకోండి, లేదంటే మీకు ఏ వంకాయలు ఉంటే అవి తీసుకొని చేసుకోవచ్చు. ఇలా వంకాయలు అన్నీ కట్ చేసుకొని వాటర్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న గిన్నె ఉంది కదా, నేను అదే గిన్నె యూజ్ చేస్తున్నాను. మీరు వేరే గిన్నె అయితే పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు అదే గిన్నెలోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల ముక్కల్ని వాటర్ లేకుండా వంకాయలను మాత్రమే నూనెలో వేసేసుకొని మూత పెట్టేసి వంకాయలని నూనెలో మాత్రమే మగ్గించుకోండి. ఇలా వంకాయలని నూనెలో మగ్గించి గుత్తి వంకాయ కర్రీ చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. మనకు పెళ్ళిళ్ళలో కానీ ఫంక్షన్స్లో కానీ వంకాయ కర్రీ ఇలాగే చేస్తారండి. వంకాయల్ని ముందుగా నూనెలో ఫ్రై చేసుకుంటారు. సో అందుకే వంకాయ అనేది మనకి చూస్తూ ఉంటేనే నోరు ఊరుతుందనమాట. సో ఇలా ట్రై చేయండి, కర్రీ చాలా బాగా వస్తుంది. నూనెలో వంకాయల్ని ఆల్మోస్ట్ ఉడికించుకోవాలండి. మంచిగా కుక్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే నూనెలోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఆప్షన్స్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. నేనైతే నాకు కొంచెం తినేటప్పుడు బాగుంటుందని ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ మొత్తం వేసేసుకోండి. ఇది వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కర్రీకి సరిపడా వాటర్ వేసుకోండి. మీరు కర్రీ తిక్కుగా చేసుకోవాలనుకుంటున్నారా, కొంచెం గ్రేవీలా చేసుకోవాలనుకుంటున్నారా, అది మీ ఇష్టం. ఇక్కడ నేను సెమీ గ్రేవీతో చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను మిక్సీ కడిగిన వాటరే వాడుకుంటున్నానండి, పేస్ట్ అనేది వేస్ట్ చేయకుండా ఉండడం కోసం. సో ఇలా నేను కొన్ని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఎక్కువగా కలపకండి, వంకాయలు అనేవి విరిగిపోతాయి అన్నమాట, గుత్తిగా ఉండవు. సో ఇలా వంకాయలు కూడా వేసుకొని కలుపుకోండి. ఉప్పు కారం అనేది ఈ స్టేజ్లో ఒకసారి చెక్ చేసుకొని వేసేసుకోండి. ఇలా వంకాయలు వేసుకొని ఉప్పు కారం చెక్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక 2 నుంచి 3 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని కలుపుకుంటే మనకి గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. రైస్లోకైనా, బగారా రైస్లోకైనా, చపాతీలోకైనా అద్దిరిపోతుందన్నమాట ఈ కర్రీ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. సో ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. హైప్ గురించి మాత్రం మర్చిపోకండి. And thank you for watching. Bye bye.